నమస్తే, welcome to our channel. ప్రస్తుతం ఏపీలో హాట్ టాపిక్గా ఉంది సామాజిక మాధ్యమాల వ్యవహారం. ఏ ఆడబిడ్డ జోలికి వచ్చినా సహించేదే లేదని ఏపీ ముఖ్యమంత్రి వార్నింగ్ ఇస్తుంటే, మరోపక్క వైసీపీ మాజీ ఎమ్మెల్యే కీలక నేత పేర్ని నాని మీడియా ముందు మాట్లాడారు. చంద్రబాబులాగా మాకు ఏడవడం రాదు, నటించడం రాదు, పోరాడడమే వచ్చు. మా పైన, మా భార్య పైన, అలాగే కాకుండా మా ప్రధాన నేత జగన్, జగన్ కుమార్తెలపైన, జగన్ భార్య పైన అసభ్యకర పోస్టులు వస్తున్నాయి. దీనికి డీజీపీ ఏం సమాధానం చెప్తారంటూ ఆయన మండిపడ్డారు. మరి ఈ విషయాలపై మనతో చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ సార్ ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా శ్రావణి, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్ చెప్పండి సార్, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం చూసినట్లయితే వైసీపీ హయాంలో ఎంతవరకు బూతులు అనేవి వినిపించాయో మనకు తెలిసిన విషయమే సార్. అలాంటిదే ఇప్పుడు పేర్ని నాని గారు ఏమంటున్నారంటే, మా పైన, మా భార్య పైన, జగన్ భార్య కుమార్తెల పైన కూడా మాకు అసభ్యకర పోస్టులు వస్తున్నాయి, దీనిపై డీజీపీ ఏం సమాధానం చెప్తారు అంటున్నారు సార్. వాళ్ళపై వచ్చే అసభ్యకరమైన పోస్టులు ఇక్కడ టీడీపీ వాళ్ళ మీద వచ్చిన దాంట్లో చూస్తే ఒక్క పర్సెంట్ ఉంటుందేమో సార్ నాకు తెలిసినంత వరకు. మరి దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు ఎవరికైనా ఒక విశ్వసనీయత అనేది ఉండాలమ్మా, పార్టీలో కానీ వ్యక్తులకు కానీ. రాజకీయంగా ఆ పార్టీ అధికారంలోకి రావాలన్నా లేకపోతే ఆ వ్యక్తి ఒక పదవిలోకి రావాలన్నా విశ్వసనీయత పోయిన తర్వాత ఎవరికైనా కూడా ఇంకా విలువ ఉండదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం కూటమి అధికారంలోకి రాగానే ఒక నెల కాకుండానే ఢిల్లీ వెళ్ళిపోయి ముప్పై రాజకీయ హత్యలు జరిగిపోయినాయి, వెంటనే ఈ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టమన్నాడు. ముప్పై హత్యలు జరిగినాయా అనేది ఆయన ముందు ఆలోచించుకోవాలి.
అవును సార్.
తర్వాత ఆయన దగ్గర లిస్టు కూడా ఉండాలి, ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో జరిగినాయి, ఆ చనిపోయిన వ్యక్తుల పేర్లు ఏంటి,
కౌంట్ నెంబర్ కూడా సార్ మనం జగన్ చూస్తే ఒకటి చెప్పారు, మిగతా roja చూస్తే ఒకటి చెప్పారు.
అదే అన్నా. తర్వాత అట్లాగే అత్యాచారాలు పెరిగిపోయినాయి అని చెప్పి ఇన్నో నంబర్లు వేలు అన్నారు.
అవును
అట్లాగే సోషల్ మీడియా కార్యకర్తల మీద వాళ్ళు అసభ్యమైనటువంటి లేకపోతే బెదిరింపులతో పెట్టినటువంటి సోషల్ మీడియా పోస్టింగ్లకు సంబంధించి అన్ని ఎలక్ట్రానిక్ మీడియాలోనూ సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియోలు అందరూ కూడా చూశారు. అప్పటికి కూడా వాళ్ళ మీద చర్య తీసుకోలే ఇంకా. కానీ ఇంకా దీన్ని అదునుగా తీసుకుని, అవకాశంగా తీసుకుని, ఒక బలహీనతగా తీసుకుని ఇంకా పెట్టరేగిపోతున్నప్పుడు క్యాబినెట్లో సమావేశంలో ఒక నిర్ణయం తీసుకుని దీన్ని ఒక సామాజిక సమస్యగా తీసుకోవాలి. మహిళల మీద కూడా చాలా పెచ్చు మీరి పోస్టింగ్లు పెడుతున్నారు, వాళ్ళ వ్యక్తిత్వ హననం చేస్తున్నారు, రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తుల మీద కూడా వీళ్ళు పెడుతున్నారు పోస్టింగ్లు. వీళ్ళ మీద చర్య తీసుకోవాలి అనగానే ఒక్కసారి ఒక వీళ్ళకు ఒక భయం పట్టుకొచ్చేసింది, ఎక్కడ లేని అరెస్టులు చేసేస్తున్నారని గగ్గోలు పెడుతున్నారు. ఇప్పుడు మనం ఒక ఒక విషయం ఆలోచిద్దాం, బయట వాళ్ళని వదిలేసేయండి. జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు షర్మిల గారు, షర్మిల గారి మీద పెట్టితే షర్మిల గారు ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, షర్మిల గారు పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు బుక్ అయ్యిందా? షర్మిల గారు పుట్టక గురించి కానీ షర్మిల గారి వ్యక్తిత్వం మీద కానీ ఎన్ని పోస్టింగులు పెట్టలేదు. పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళే పెట్టారు ఇవన్నీ కూడాను. తర్వాత సునీతారెడ్డి గారు, డాక్టర్ సునీతారెడ్డి వాళ్ళ తండ్రి హత్యా కేసులో నిందితుల మీద చర్య తీసుకోమని ఆమె పోరాటం చేస్తే ఆమెను చంపేస్తామని బెదిరింపులు కూడా పెట్టారు. పెట్టినప్పుడు ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళింది. ఏమైనా చర్య తీసుకున్నాడు? ఆయన చెల్లెలు కాకపోయినా కూడా తీసుకోవాలి కదా. ఇప్పటికే ఆమె బాధితురాలు, తండ్రి చనిపోయించాడు, అసలు దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరో బయటికి రావటం లేదు, హంతకులు బయట తిరుగుతున్నారు, రాజకీయ పదవులకు ఎన్నికవుతున్నారు. మరి ఆమెకి వేదనగా ఉంది. తర్వాత ఆమె మీద రెక్కి కూడా నిర్వహించారు, ఆమె ప్రాణాలకి హాని తలపెడుతూ, అది హైదరాబాద్ లాంటి మహానగరంలో. అది కూడా ఆమె పోలీసులకు కూడా రిపోర్ట్ చేసింది, సిబిఐకి కూడా రిపోర్ట్ చేసింది. అటువంటి వల్నరబుల్ పరిస్థితి, ఆమె ఒక దారుణమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఇట్లాంటి పోస్టింగ్లు కూడా పెడితే ఆమె ఎంత ఆవేదన చెందుతుంది, ఎంత మనిషి వణికిపోతుంది. ఇప్పుడు ఆమెమి ఫ్యాక్షన్ లీడర్ కాదు కదా, ఆమెకు ఒక తొమ్మిది వందల యాభై మంది అంగరక్షకులు లేరు. ఆమె ఒక పెద్ద హాస్పిటల్లో సూపర్ స్పెషలిస్టు, ఒంటరిగా వెళ్తుంది, ఒంటరిగా రావాల్సి వస్తుంది, ఒక్క గన్మ్యాన్ కూడా ఉండడు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ తగ్గించారని ఆయన కోర్టుకు కూడా వెళ్ళాడు. తర్వాత ఢిల్లీకి లెటర్లు రాశాడు నాకు పెంచమని. ఒక మాజీ ముఖ్యమంత్రిగా నీకు సెక్యూరిటీ తగ్గించడం అనేది ఎవరికైనా జరుగుతుంది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సెక్యూరిటీ ఉంటుంది, మాజీ ముఖ్యమంత్రిగా ఒక సెక్యూరిటీ ఉంటుంది. అది కొన్నాళ్ళ తర్వాత కనుక అసలు వీళ్ళకి పెద్ద ప్రాణహాని లేదని కనుక కమిటీ నిర్ణయిస్తే ఇంకా కూడా తగ్గిస్తారు. ఒక్కోసారి ఇప్పుడు నాదెళ్ల భాస్కర్రావు గారిని ఒకప్పుడు ముఖ్యమంత్రి, ఆయన కేవలం ఒక వన్ గన్మ్యాన్తో కేబీఆర్ పార్క్లో తిరుగుతున్నాడు. అది ఎందుకు తిరుగుతున్నాడు? ఆయనకి ప్రాణహాని లేదనేది ఆ కమిటీ నిర్ణయించింది, ఒక గన్మ్యాన్ సరిపోతాడని. ఆయన కూడా ఏం ఫిర్యాదు చేయట్లేదు, ఎందుకంటే నేను పెద్ద వయసు వచ్చేసింది నాకు, ఎప్పుడో ఒక నా ముప్పై ఏళ్ళ నాడు నలభై ఏళ్ళ నాడు చేశాను ముఖ్యమంత్రిగా, కాబట్టి నాకు ఇది సరిపోద్ది అనుకున్నాడు. అంతేగాని ఇప్పుడు మనం ఏదైనా ఫ్యాక్షన్లో ఉండో ఇతరులకు హాని చేసినప్పుడో మనకు ప్రాణ భయం ఎక్కువ ఉంటుంది. అలా ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కూడా ఆయన చాలా భయపడ్డాడు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత నాకు తాళ్ళు పట్టుకోవద్దు, చెట్లు కొట్టొద్దు, తలుపులు మూయించొద్దు అని చెప్తున్నాడు కదా. అంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో పోస్టింగ్ల గురించి కూడా వీళ్ళు ఇంత హడావిడి ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళ మీద కేసులు ఫైల్ అయ్యే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పుడు దాని నుంచి తప్పించుకోవటానికి డిఫెన్స్లో వీళ్ళ మీద అంటున్నారు. ఒకవేళ నిజంగానే ఎవరన్నా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కాపాడమని కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కానీ ఇతర మంత్రులు కానీ చెబుతారా? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? ఎవడైనా సరే మీరు కఠినంగా వ్యవహరించండి శాంతి భద్రతల విషయంలో కానీ సోషల్ మీడియాలో. Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రి, ఆయన ఏం చెప్పాడు? నా చుట్టాలైనా నా రక్తమైనా మడతేసి కొట్టమని చెప్పాడు, అంతే కదా.
అవును సార్.
ఇప్పుడు అలాంటి పోస్టులు కూడా వీళ్ళు పెట్టుకుని కూడా ఇతరుల మీద తోసే ప్రమాదం ఉంది ఇక్కడ.
సార్ ఇప్పుడు మన Pawan Kalyan గారి వ్యాఖ్యలు తీసుకుంటే ఎవరినైనా సరే శిక్షించాలి అని చెప్తారు సార్. కానీ సొంత చెల్లి తల్లిని అన్నా సరే ఇప్పుడు వర్ర రవీంద్రారెడ్డి విషయంలో చూస్తే మాత్రం వాళ్ళు స్వేచ్ఛ, మా భావ భావ ప్రకటన స్వేచ్ఛ అంటున్నారు తప్పిస్తే వాళ్ళ రక్తం మరగట్లేదు సార్.
బస్ భావ ప్రకటన
నా తల్లిని అన్నారు, చెల్లిని అన్నారు అని.
అది కాదమ్మా, ఇప్పుడు అతనున్నాడు బోరుగడ్డ అనిలు. బోరుగడ్డ అనిలు ఒక ఆడబిడ్డలను పట్టుకుని ఆ విధంగా మాట్లాడితే అది భావ ప్రకటన స్వేచ్ఛ అంటే జగన్మోహన్ రెడ్డికి అంటే వికటాట్టహాసానికి చిరునవ్వుకి తేడా తెలియట్లేదు అనిపిస్తుంది. ఒక రాక్షసుడు మన తినబోయే ముందు నవ్వే నవ్వును, ఒక తల్లి బిడ్డను చూసి నవ్వే నవ్వు ఒకటేనా? రెండు నవ్వులే. ఆడి ఉద్దేశం ఏంటి? రాక్షసుడు నిన్ను నేను నవ్వులు భక్షించేస్తానని వికటాట్టహాసంగా నవ్వుతాడు. అట్లా వాడు ఆడబిడ్డల మీద అంత నింద మాట్లాడి వాళ్ళని ఏదంటే అది చేస్తానంటే, అంటే నా నోటితో అనొద్దు, నేను నేను సిక్స్టీ సిక్స్ ఇయర్స్ పర్సన్ని, ఒక ఆడబిడ్డలను అట్టా మాట్లాడితే అది భావ ప్రకటన స్వేచ్ఛ అని ఈయన సమర్థిస్తుంటే, పేర్ని నాని సమర్థిస్తుంటే, పేర్ని నాని ఫాదర్ కూడా ఒక ట్రేడ్ యూనియన్ లీడరు, ఒక హ్యూమనిస్టు, ఆయన మానవతావాది, ఆయన ఎవరి పట్లైనా బీదల పట్ల మాట్లాడాడు ఒక లాయర్గా. ఇప్పుడు పేర్ని నాని రాజకీయంగా మాట్లాడుతున్నాడు, కానీ ఆయన కూడా ఒకప్పుడు మంచి మాట కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డితో. జగన్మోహన్ రెడ్డి గారు, నీ మూలాన అనేక మంది కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు కోట్లాది రూపాయలు నష్టపడ్డారు, మీ కుటుంబాన్ని నమ్మి మీరంతా ఐకమత్యంతో ఉంటారు అనుకున్నారు, కానీ మీ కుటుంబంలో ఉన్న తగాదాల మూలాన పార్టీ పతనం అయ్యింది, దీని మూలాన నష్టపడ్డారు, ఇప్పటికైనా మీరు సామరస్యంగా మీ కుటుంబ సమస్యను పరిష్కరించుకోమని సలహా చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు విన్నాడా? ఇంకా కొన్ని కోర్టులకు ఎక్కి ఢిల్లీ దాకా వెళ్ళింది ఇప్పుడు ఇష్యూ. తర్వాత బహిరంగ లేఖలు రాయాల్సి వచ్చింది ఎవరు? విజయమ్మ గారు. ఎందుకంటే పరిస్థితి ఆమె కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని తెలుసు, కానీ చించుకోవాల్సిన పరిస్థితి, ఎందుకంటే కడుపులో ఇంకా బాధ ఎక్కువైంది ఆమెకి, ఎందుకంటే కొడుకు మాట వినే పరిస్థితుల్లో లేడు, అందు ముందు ప్రజల ముందు పెట్టేసుకుంది బాధ. తర్వాత యేసుక్రీస్తు మీద పెట్టింది, నేను యేసయ్యని నమ్ముకున్నాను, ఆయనన్నా పరిష్కరిస్తాడనే ఒక దేవుడి మీద ఆఖరి ఆశ. ఇప్పుడు ఉండంతవరకు మనం తల్లి కన్నా మించిన జడ్జి ఎవరుంటారు? ఒక సుప్రీంకోర్టు జడ్జి కూడా వాళ్ళ కుటుంబంలో జరిగిన ఆస్తుల పంపకాన్ని చేయలేడు, కానీ తల్లిగా తను చేయగలదు. కానీ ఆ తల్లి మాట ఇవాళ వినే పరిస్థితులు ఆయన ఉన్నాడా? తల్లినే ప్రశ్నిస్తున్నాడు. తల్లికి ఇచ్చిన వాటాలు కూడా నాకు వెనక్కి ఇచ్చేయమని చెప్పి సంస్థ దగ్గర ట్రిబ్యునల్కి వెళ్ళాడు.
ఇప్పుడు పేర్ని నాని మాటలు చూస్తే చంద్రబాబులా నటించడము, ఏడవడము మాకు రాదు, పోరాడమే వచ్చన్నారు సార్. నిండు సభలో ఆయన సతీమణి అంటే ఆయన దుఃఖంతో మనకు తెలిసిన సంగతే సార్. ఆయన కుమారుని పైన, ఆయన సతీమణి పైన బాబు గారు ఎంత బాధపడ్డారు. అలాంటి విషయాన్ని ఈయన నటించడం రాదు, ఏడవడం రాదు అని ఈ వ్యాఖ్యలను మనం ఎలా తీసుకోవాలి?
ఇప్పుడు విజయమ్మ గారు కూడా కళ్ళనీళ్ళు పెట్టుకుంది కదమ్మా, విజయమ్మ గారు పెట్టుకోలేదా? ఆ రోజున ఆమెని గౌరవ అధ్యక్ష పదవి నుంచి ఒక బహిరంగ సభలో రాజీనామా చేయించి పెట్టినప్పుడు కళ్ళనీళ్ళు పెట్టుకుంది. అయినా కూడా కొడుకు కాబట్టి ఏం మాట్లాడలేకపోయింది కదా. అనేక సందర్భాల్లో ఆమె కళ్ళనీళ్ళు పెట్టుకుంది. ఒకసారి ఇక్కడ జగన్ ప్రభుత్వం గురించి ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఉంది అని అడిగితే షర్మిల గారి గురించి ప్రచారం చేస్తూ ఎందుకులే అయ్యా జగన్ ప్రభుత్వం గురించి ఇక్కడ మాట్లాడుకోవటం అంది. ఏం చెప్పలేక, ఇప్పుడు వ్యతిరేకంగా చెప్పొచ్చు అతని ప్రభుత్వం బాగాలేదని తల్లి కాబట్టి ఆమె మాట్లాడటానికి నిరాకరించి తప్పించుకుంది. అట్లా ఇప్పుడు తల్లిని ఆ రకంగా ఇబ్బంది పెట్టాడు. తల్లి ఇప్పుడు ఎవరికైనా కూడా ఒక భార్యని జీవిత భాగస్వామిని పట్టుకుని ఆ విధమైన మాటలంటే మనిషి అన్న తర్వాత కళ్ళనీళ్ళు రావా? మన మన శరీరంలో ఏముంది? విషం ఉందా? సారా ఉందా? మన శరీరంలో రక్తం ఉంది, ఎముకలు ఉన్నాయి, మాంసం ఉంది. కళ్ళు ఎందుకున్నాయి? నవ్వటానికి ఉన్నాయి, కన్నీళ్ళు పెట్టుకోవటానికి ఉన్నాయి. బాధ వచ్చినప్పుడు వస్తుంది, సంతోషం వచ్చినప్పుడు కూడా కళ్ళ నీళ్ళు వస్తుంది అనేది మనిషి నైజం. రాక్షసులకి రాకపోవచ్చు, ఎందుకంటే రాక్షసులు తెలిసే చేస్తారు నేరాలు. మనుషులు తినాలన్నా, మనుషుల్ని పీ కాల్చుకుని తినాలన్నా కూడా. కాబట్టి ఏ మనిషికైనా కన్నీళ్ళు రావటం సహజం. బాధ వచ్చినప్పుడు అది ఏడవటం మాకు రాదంటే నీకు కూడా ఒక సమయం వస్తుంది. నీకు బాధ వచ్చినప్పుడు నీ భార్య మీద నీ కూతురు మీదో పెట్టిన రోజున కళ్ళు నీళ్ళు రాకుండా ఏమొస్తాయి? ఏమొస్తుంది?
మళ్ళీ మాకు పోరాడ
వైన్ వస్తుందా? బీర్ వస్తుందా?
మాకు పోరాడమే వచ్చు అనే
అవును, పోరాటం చేయబట్టే కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు తప్పులు చేస్తున్నారు కాబట్టి ప్రజల ముందుకెళ్ళి పోరాడే నిలబడితేనే ఆయనలో ఉన్న
సార్. ఇప్పుడు పేర్ని నాని గారు ఇచ్చిన స్టేట్మెంట్లో మీడియా ముందు మాకు పోరాడమే వచ్చు అని అన్నారు సార్. మరి ఈరోజు జరిగిన శాసన మండలి అసెంబ్లీకి శాసనసభకి ఏ ఒక్క నాయకుడు కూడా వైసీపీ నుంచి రాలేదు.
శాసనసభకి వెళ్ళ
అంటే ప్రజల పక్షాన పోరాడతారనే కదా వాళ్ళని ఎమ్మెల్యేగా గెలిపించింది. మరి వీరి పోరాటం ఎక్కడ కనిపించింది?
మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడు రణరంగంలోకి వెళ్ళలేని వాడు నే వీరుణ్ణి అని చెప్పలేడు. ఇప్పుడు కురుక్షేత్రం ఉంది, కురుక్షేత్రం జరుగుతున్నప్పుడు ఇంట్లో కూర్చున్నాడు వీరుడు ఎట్లా అవుతాడు? నువ్వు బతికిందే ఒక ఒక వీరుడు యుద్ధం వచ్చినప్పుడు వెళ్ళి తను ప్రూవ్ చేసుకోవాలి. సస్తే చావాలి, గెలిస్తే గెలవాలి. అంతేగాని యుద్ధం వచ్చినప్పుడు ఉత్తర కుమారుడిలాగా ఇంట్లో కూర్చుని ఇట్లా మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిలో ధీరోదత్తత ఉండబట్టే కదా ముఖ్యమంత్రి ఇచ్చారు. అదే కనుక ఈయనలాగా కనుక శాసనసభకి వెళ్లకుండా ప్రజల్లోకి వెళ్లకుండా పబ్జీ ఆడుకుంటాను ఇంట్లో కూర్చుంటే ఆయన వాళ్ళ ముఖ్యమంత్రి అవడు కదా. కానీ ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఎందుకు ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉంచలేదు? ముఖ్యమంత్రిగా నువ్వు సరైన పెర్ఫార్మెన్స్ చేయలా, ప్రజల పట్ల నువ్వు బాధ్యతగా వ్యవహరించలా, నువ్వు ఆర్థికంగా బలపట్టానికి ఉపయోగించుకున్నావు కానీ పదవిని ప్రజలకు మేలు కోసం ఉపయోగించలేదు. తర్వాత ప్రజల కోసం నువ్వు పోరాడలేదు. ఇప్పుడు కూడా మొన్నప్పుడు అమరావతి పోరాటం చేస్తున్నారు రైతులు. నీ ఇంటి పక్కన ఐదు సంవత్సరాలు మహిళా రైతులు పోరాటం చేస్తే వాళ్ళ మీద దాడులు చేయటానికి నువ్వు పోలీసులను ఉపయోగించావు. కానీ ఒక్కరోజు వెళ్ళి అక్క చెల్లి మీ సమస్య ఏంటని అడిగాడా? అందులో ఎస్సీ చెల్లెళ్ళు లేరా, ఎస్టీ అక్కలు లేరా, బీసీ చెల్లెళ్ళు లేరా, మైనార్టీ అక్కలు లేరా? అన్ని వర్గాల ప్రజలు అందులో ఉన్నారు కదా. నువ్వు చెబుతున్నావు కదా ఈ వర్గం చెల్లెలు ఆ వర్గం చెల్లెలు అని. మరి ఆ వర్గం చెల్లెళ్ళు పక్కనే ఉండ ఆందోళన చేస్తున్నప్పుడు వెళ్ళలేదు. నీ సొంత చెల్లెళ్ళు పని కులాలు తీసి పక్కన పెట్టు, రక్తం పంచుకు పుట్టిన చెల్లెళ్ళు షర్మిలకి నువ్వేం న్యాయం చేశావు? సొంత బాబాయ్ కూతురికి ఏం న్యాయం చేశావు? నిన్ను అది ముఖ్యమంత్రి చేయటం కోసం బైబిల్ పట్టుకుని రాష్ట్రం అంతా తిరిగి తను పరపతిని అడ్డం పెట్టి నిన్ను ముఖ్యమంత్రి చేసిన తల్లికి ఏం న్యాయం చేశావు? కాబట్టి సోషల్ మీడియాను ఉపయోగించి వాళ్ళు ఎంత అరాచకాలు చేయాలో చేశారు. ఇవాళ సోషల్ మీడియా మీద ఉక్కుపాదం పెట్టారు కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నైతిక బలాన్ని దెబ్బతీయాలనుకుంటున్నారు. కానీ ఇంకొక రకంగా వాళ్ళ నైతిక బలమే దెబ్బతింటుంది. ఆ రోజు మళ్ళీ అటువంటి దుస్సంఘటన గుర్తు చేసి మేము చంద్రబాబు నాయుడు గారు కంట నీరు పెట్టించాము, ఈ రకంగా వ్యవహరించాని మళ్ళీ గుర్తు చేస్తున్నారు. మళ్ళీ ఇంకొక ఐదేళ్ల పాటు కూడా వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉండదు.
సార్ ధన్యవాదాలు.
Thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులు కూడా.